అందరికీ నమస్కారం అండి. స్టార్ అండ్ సీనియర్ హీరో అయితే ఇప్పుడే కనుమూయడం జరిగింది. ఇప్పుడే మనకు సమాచారం వచ్చింది. ఫ్రెండ్స్, ఈ విషయాలని మనం పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఆ స్టార్ హీరో ఎవరు అనే విషయాలు మనం పూర్తిగా మీకు అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియోని పూర్తిగా చూడట్లేదు. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి సమాచారం ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బాలీవుడ్ హీరో ధర్మేంద్ర అంటే మీకు అందరికీ తెలియదేమో, ఆయన ఫోటో మీకు చూపిస్తా, పక్కన చూడండి. ఈ బాలీవుడ్ హీరో ధర్మేంద్ర చాలా ప్రత్యేకమైన లెజెండరీ హీరో. ఈయన బాలీవుడ్లోని మంచి ప్రత్యేకమైన పేరుని సంపాదించుకున్నాడు. He man అని చెప్పేసి ఒక మంచి పేరే తెప్పించుకున్నాడు. అంతేకాకుండా ఆయనకి కోట్లాది మంది అభిమానులు కూడా ఉన్నారు. ఈయన కొడుకు ఎవరో కాదు, సన్నీ డియోల్. అంటే రీసెంట్లీగా జాట్ అనే సినిమా వచ్చింది. ఎవరైతే హీరో ఉన్నారో ఆయన ఇతని కొడుకు మాట. చాలా పెద్ద స్టార్ ఫ్యామిలీ అయింది. అయితే సడన్గా చనిపోవడం జరిగింది. ఆయనకి వయసు అయితే చిన్న వయసు కాదు, దగ్గర దగ్గర 95 సంవత్సరాల దాకా అయితే ఆయన వయసు అయితే ఉంది. వయసు శృతిమించిపోవడం వల్ల, కొన్ని అనారోగ్యాల సమస్యల వల్ల ఆయన చనిపోయినట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇటువంటి latestapnews కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గడపలో పెట్టుకోండి. Thank for watching friends.